హే గాయ్స్, ఎలా ఉన్నారండి? Welcome back to Su Family Tasty Foods. ఈరోజు ఒక ఈజీ సింపుల్ రెసిపీ అండి. ఇన్స్టెంట్గా మనం యూస్ చేసుకోవచ్చు. ఇది పూర్వకాలం పెళ్ళిళ్ళలో ఎక్కువగా యూస్ చేస్తారండి ఈ రెసిపీని. పెరుగులలో పెరుగన్నంలో ఎక్కువగా ఇవి వడ్డిస్తారు పూర్వకాలం పెళ్ళిళ్ళు అంటే. అదేంటో చూసేద్దామా. ఇక్కడ మన ఇంగ్రీడియంట్స్ వచ్చేసరికి మామిడల్లం, కొన్ని మిర్చి, ఒక రెండు క్యారెట్. మీకు ఇక్కడ క్వాంటిటీ అనేది ఏం లేదండి. ఇవన్నీ నీట్గా ఊరబెట్టేసుకోవాలి. దానికోసం నీట్గా వాష్ చేసేసుకొని ఈ క్యారెట్ వాటిని నీట్గా ఆరబెట్టేసుకున్నామండి. అవి ఆరబెట్టుకున్న వాటిని నీట్గా పీల్ చేసేసుకోవాలి. అల్లంని, క్యారెట్ని, మిర్చిని కూడా చిన్నగా కట్ చేసేసుకొని ఉంచుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా ముక్కలుగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మిర్చి అనేది అంత స్పైసీ ఉండవండి, అందుకని ఒక ఐదు తీసుకున్నాము మిర్చి వరకు. నిమ్మకాయలు ఒక మూడు నిమ్మకాయలు తీసుకున్నామండి. ఈ క్వాంటిటీకి మీకు మీకు చూపించే క్వాంటిటీకి అయితే మూడు నిమ్మకాయలు తీసుకున్నాం. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక బౌల్లో వేసుకుందామండి. అల్లం, మిర్చి, క్యారెట్ ఇవన్నీ బౌల్లో వేసేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని నిమ్మకాయని ఉంచుకున్నాం కదండి పిండి, ఆ నిమ్మరసంని కూడా మొత్తం ఇలా వడగట్టేసుకుందామండి. సీడ్స్ ఏమన్నా ఉన్నా పోతాయి. ఇది ఒక టూ టు త్రీ డేస్ వరకు ఊరబెట్టుకుంటే మంచిగా తినేసేయచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు పిల్లలకి పెట్టాలనుకుంటే మిర్చిని స్కిప్ చేయండి. ఈ మామిడల్లం క్యారెట్ కలిపి ఇలా చేసుకోవచ్చు. ఆ మిర్చి కూడా ఏం కారం ఉండవండి, చాలా బాగుంటుందండి. పుల్లగా కారంగా చాలా చాలా బాగుంటుంది. మన ఒట్టిగా అయినా తినేయచ్చు. మనం మిక్చర్ అట్లా చేసుకుంటాం కదా, అప్పుడు దాంట్లో కూడా ఈ మామిడల్లం ఇలా మిర్చిని యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. బొరుగుల మిక్చర్లో కానీ అలా మిక్చర్ కట్లెట్స్లో కానీ చాలా బాగుంటుంది. చూడండి, స్టోర్ చేసేసుకోవడానికి మూత పెట్టేసుకున్నాం. ఇది వన్ డే తర్వాత మీకు ఊరబెట్టింది చూపిస్తున్నాము. నీట్గా ఊరిపోయింది కదా, ఇలా అయినా వన్ డేకి యూస్ చేసేసుకోవచ్చు. ఒక టూ డేస్కి అయితే ఇంకా కొంచెం బాగా పట్టిద్ది. అలా టూ డేస్ అయినా బయట పెట్టేసుకొని నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. మనకి ఒక ఆరు నెలలు, ఆరు నుంచి ఎనిమిది నెలల వరకైనా ఏం కాకుండా నీట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా ఏం చేంజ్ అవ్వదు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి పెరుగన్నంలో వేసి పెడితే. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు కానీ నోరు కానీ ఎప్పుడైనా బాగాలేకపోయినా మంచిగా ఇది ఇట్లా ఒక ముక్క తినేసేయచ్చండి. ఓకే అండి, మరిన్ని రెసిపీస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.